శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాల నిఘా కమాండ్ కంట్రోల్ రూమ్ ను జిల్లా ఎస్పీ రత్న ప్రారంభించారు. వాటి పనితీరును కంట్రోల్ రూమ్ నుండి క్షుణ్ణంగా ప్రత్యక్షంగా పరిశీలించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఎస్పీ రత్న మాట్లాడుతూ కర్ణాటక సరిహద్దుల్లో మడకశిర ప్రాంతం ఇమిడి ఉంది. జిల్లా కేంద్రానికి 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతాన్ని నేరరహిత ప్రాంతంగా మార్చేందుకు స్థానిక పోలీస్, పలు వ్యాపారస్తులు సహకారంతో అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానం కలిగిన సీసీ కెమెరాలను పట్టణంలోని నలువైపులా ప్రధాన రహదారిలో, ప్రధాన కూడళ్లలో అమర్చారు. నేరాలు ఘోరాలను అరికట్టడంలో కమాండ్ కంట్రోల్ రూమ్ వ్యవస్థ ఎంతగానో పనిచేస్తుందని ఎస్పీ రత్న తెలిపారు. ఈ సందర్భంగా దాతలకు శాలువలు కప్పి సన్మానించామని పేర్కొన్నారు.
కంప్లైంట్ చెప్పి దాన్ని ప్రెస్ చేస్తే మనం ఇక్కడ నుంచి వాళ్ళకు సమాధానం చెప్తాం కూడా.
సమాధానం. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సత్యసాయి జిల్లాలో ఉన్న మడకశిర అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ యొక్క లిమిట్స్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి gold merchants, kirana merchants, pawn brokers, medical stores, millers, ఇంకా క్లాత్ మర్చెంట్స్, ఇట్లా ఒక సుమారు 8 రకాలైనటువంటి బిజినెస్ చేస్తున్నటువంటి వారందరూ కూడా కలిసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళే స్వయంగా సీసీ కెమెరాస్ ఆర్డర్ చేసి మన పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు సుమారు 12 జంక్షన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సీసీ కెమెరాస్ని మనం ఒక command control room Madakasira urban police స్టేషన్లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఓపెన్ చేయడం, ఒక టీవీ కూడా పెట్టడం జరిగింది. మరొక టీవీ కూడా త్వరలో పెట్టబోతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్కి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి circle and town area. So ఇది వ్యాస్ట్, ఈ మొత్తం ఈ టౌన్ సంబంధించిన పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న సర్కిల్ మొత్తం కూడా sharing borders with Karnataka state, all police stations. So ఈ దృష్ట్యా కూడా ఇక్కడ safety and security precautions and surveillance అనేది చాలా అవసరం. సో సీసీ కెమెరాస్ పెట్టాలని ఒక 2 నెలల క్రితం తీసుకున్నటువంటి ఒక నిర్ణయాన్ని ఉన్నటువంటి public, especially the merchants association ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే ఈ సీసీ కెమెరాస్ లో different features, high technology CC cameras కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి NVR 5000 EI series పెట్టడం జరిగింది. దీంట్లో ఫేస్ రికగ్నిషన్, తర్వాత heat map by camera and face detection and number plate recognition లో ఈ అడుగు ఇది ముందడుగుగా చెప్పవచ్చు. దీనికి.